ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డిప్యూటీ ఉప ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ డోలా బాల వీరేంద్ర నాయుడు గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ శశిభూషణ్ గారికి, మన కలెక్టర్ గారు గోపాలకృష్ణ గారికి, వేదిక నుంచి ఉన్న గౌరవ శాసనసభ్యులకు, చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్లకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి ఉన్న మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా జనసేన నాయకులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు అందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను నేను. ఈరోజు ఒక మహత్కరమైన దినం అది. మన ఉప ముఖ్యమంత్రి గారు మార్కాపురం నియోజకవర్గానికి వచ్చి పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ అనే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేశారనంటే ప్రత్యేకంగా మనం ప్రశంసించిన విషయమే. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారు మోడీ గారు ఐదు సంవత్సరాల క్రితం హర్ జల్ హర్ ఘర్ జల్ అని ప్రతి ఇంటికి ఒక కుళాయిని ఇవ్వాలని ప్రతిపాదనతో వారు చేస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే గడిచిన ప్రభుత్వంలో ఈ ఐదేళ్లలో చేసిన అరవై వేల కోట్ల రూపాయలు అనేది మన ఆంధ్రప్రదేశ్ కూడా శాంక్షన్ చేస్తే, చేసిన పని అనేది ఓన్లీ రెండు వేల కోట్లేనయ్యా. ఇది దుర్మార్గంగా ఐదేళ్ల ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇటువంటి అవకాశాన్ని పోగొట్టుకొని ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించి ప్రధానమంత్రి గారితోనూ కూడా జలశక్తి మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఈ ఈ ప్రాజెక్టుని, ఈ ప్రపోజల్ని మరొక రెండు సంవత్సరాలు పొడిగించేటట్టుగా మాకు ఇమ్మని కోరారు. ఉన్నప్పుడు అరవై వేల కోట్ల రూపాయలు ఇది ఈ ప్రాజెక్ట్ అంటే యాభై యాభై శాతం ఇది కేంద్రము, యాభై శాతం రాష్ట్రం కూడా భరించుకునేది. ఇది ముప్పై వేల కోట్ల రూపాయలు కూడా ఈ రెండు సంవత్సరాల్లో ఖర్చు చేసి మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ పశ్చిమ ప్రాంతం నీకు నీళ్ళు ఇవ్వాలనేది ఎంతో అది మరి మనకు చాలా అదృష్టం అనేది కూడా మీకు తెలుపుతూ ఉన్నాను నేను. ఎంతో వెనుకబడిన ప్రాంతం మనం ఆంధ్రప్రదేశ్లోనే చూస్తుంటాం. ఫ్లోరిన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్న ప్రాంతం కనిగిరి ప్రాంతంలో కూడా ఇటువంటి వాటికంతా కూడా ఇంటింటికి కుళాయికి మనం మంచినీరు అనేది ఇంటింటికి ఇస్తే ఆ దేవుడు కూడా అందరినీ చల్లగా చూస్తారు. ఈ కార్యక్రమాన్ని అంటే ఇంతటితో కాదు, ఇది మన జిల్లాలో ప్రకాశం జిల్లాలో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనేది కూడా ఈ జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో కూడా ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు కూడా ఆలోచిస్తూ వస్తున్నారు. నెక్స్ట్ ఫేజ్లో కూడా వస్తుంది అన్నప్పుడు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మాగుంట కుటుంబం ఎటువంటిది అనేది కూడా అన్యోన్యమైన, ఆనందమైన, సంతోషమైన చాలా మెమరీస్ ఉన్నాయి ఉన్నప్పుడు అది ఎప్పుడు కూడా మేమిద్దరం కలుసుకున్నప్పుడు ఆత్మాభిమానంగా కూడా ఆలోచించుకొని పోతుంటాం. సార్, డిప్యూటీ సీఎం గారు, మా ప్రాంతాలకు ఇంకా ఎక్కువగా నిధులు ఇచ్చే కార్య కార్యక్రమాన్ని మీరు చూడండి. ప్రకాశం జిల్లాని ప్రకాశవంతం చేసేటట్టుగా, ఎందుకేమిటంటే ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడు నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలు దాదాపు వెనుకబడిన ప్రాంతాలే. మంచినీటి కొరకు ఎప్పుడూ ఎద్దటి ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయినా మీరు మంచి మనసుతో ఈ కార్యక్రమాన్ని చేశారు. ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్డీఏ కూటమి ఏ విధంగా కూడా కలిసికట్టుగా పనిచేస్తుందని చూస్తున్నాం. పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కూడా ఈ ఆలోచనలు అనేది, ఈ కొత్త ఆలోచనలు అనేది కొన్ని విధాలుగా వారు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి మంత్రివర్గంలో అయితే ఎంఎన్ఆర్జిఎస్ అనేది దాదాపు ఈ సంవత్సరం ఆరు వేల కోట్ల రూపాయల పనులు కూడా చేయాల్సిన బాధ్యత వారికి వచ్చింది ఉన్నప్పుడు ఇది పెద్ద మంత్రిత్వ శాఖ. ఇది ఈ మంత్రిత్వ శాఖతో వారు ఇంకా పిఆర్ రోడ్లు, పంచాయతీ రోడ్లు అనేది కూడా వేసేదాని కొరకు ఒక కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ ఇది ఎంతో అవసరం. మనం రాష్ట్రానికి రాష్ట్రానికి నిధులు కొరత ఉన్నది, పది లక్షల రూపాయల అప్పు అనేది కూడా ఉన్నది. అందువల్ల పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్లో అయితే అన్ని ప్రాంతాల్లో మనం అభివృద్ధి చేసుకునే దానికి వీలవుతుంది అనేది తెలుపుకుంటూ ఈరోజు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు మన ప్రకాశం జిల్లాలో మార్కాపురంకు రావటం చాలా అదృష్టం అని మరొకసారి వారికి కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేయవలసింది మీ కుటుంబం అనేది ఎప్పుడు కూడా పెద్దలు వెంకట్రావు గారు, మీ తండ్రి గారు ఆలోచన అనేది మీరు ఈ విధంగా చేస్తున్నందుకు హృదయపూర్వకంగా మాగుంట కుటుంబం మీకు అందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుతూ ఉంది. Thank you.
Excellent sir, thank you so much. కృతజ్ఞత తెలియచేయటంలో చేతులు జోడించి మరీ మరి కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నారు. ఎక్కడైనా ఎండిపోయిన గొంతుకి కావాల్సింది కనీస అవసరం శుద్ధ జలం. ఈ జలంకున్నటువంటి ఈ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా అయిపోయేటువంటి ప్రాజెక్టుకు పునరుజ్జీవం పోసి అది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగే విధంగా.